అన్నంలోకి ఈ ఒక్క పచ్చడి పెట్టండి చాలు, వేరే ఏ కూర కూడా అడగకుండా కడుపు నిండా లాగించేస్తారు అన్నట్టు ఇది నిల్వ పచ్చడి కోడిగుడ్డు జున్ను పికిల్. దాదాపు మనకి నెల నుంచి రెండు నెలల వరకు కూడా ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి ఒక స్పూన్ నూనె, చిటికెడు ఉప్పు, పావు స్పూన్ కారం వేసేసి ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోండి. చాలామంది ఇక్కడ వాటర్లో మిక్స్ చేస్తూ ఉంటారు. వాటర్లో మిక్స్ చేసుకుంటే ఏంటంటే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండదు. పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండాలి అంటే ఇలా ఆయిల్లోనే మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి ఒక నాలుగు కోడిగుడ్లు వేసేసి ఉండలు లేకుండా చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. కారం ఉప్పు ఆల్రెడీ ఆయిల్లో మిక్స్ చేసాం కాబట్టి ఉండలు లేకుండా చాలా ఈజీగా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలాంటి ఏదైనా ఒక చిన్న క్యాన్ కానీ లేదంటే లోతుగా ఉండే బాక్స్ కానీ తీసుకొని చక్కగా దీనికి ఆయిల్ అప్లై చేసేసుకోండి. మీరు తీసుకునే బాక్స్కైనా ఇలాంటి క్యాన్కైనా మూతుండేలాగా చూసుకోండి. మనం కలిపెట్టుకున్న ఎగ్ మిక్స్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుంటే అది హాఫ్ క్వాంటిటీ మాత్రమే రావాలి. అండ్ దీనికి ఈ విధంగా మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎగ్ పైకి పొంగిపోకుండా ఉంటుంది, లోపల లోపలే చక్కగా కుక్ అయిపోతుంది. తర్వాత ఏదైనా కడాయిలోకి చిన్న గిన్నె కానీ మూత కానీ పెట్టేసి కొన్ని వాటర్ పోసి ఇది ఆవిరికి ఉడికించుకోవాలి. ఆవిరికి ఉడికిస్తున్నాం కాబట్టి ఇది ఉడకటానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. మధ్యలో మీకు ఉడికిందేమో అని డౌట్ వస్తే ఇలా టూత్ పిక్ తోటి గుచ్చి చెక్ చేసుకోండి. టూత్ పిక్ క్లీన్గా వస్తే మీకు ఎగ్ అనేది పూర్తిగా ఉడికినట్టే. అండ్ ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా చాక్ తోటి ఎడ్జెస్ కొంచెం లూజ్ చేసుకొని వేరే ప్లేట్లోకి డిమోల్డ్ చేశారంటే చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. మనం మూత పెట్టి పెట్టాం కాబట్టి ఎక్కువగా పొంగదు. ఆ పొంగిన కొంచెం కూడా చల్లరే కొద్దీ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి చాలా సింపుల్గా ఊడొచ్చేస్తుంది. నెక్స్ట్ ఇదంతా కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని తీసుకోవాలి. పనీర్ క్యూబ్స్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇది ఆయిల్లో వేసిన తర్వాత డబుల్ క్వాంటిటీలో పొంగుతుంది. సో కొంచెం చిన్న పీసెస్ కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఎగ్కి మూత పెట్టకుండా కనుక ఆవిరి ఉడికించారనుకోండి, అది ఎక్కువగా పొంగిపోయి మరీ ఓవర్ ఫ్లఫీగా అయిపోతుంది. ఇలా కట్ చేసినప్పుడు పీసెస్ అనేవి మీకు కరెక్ట్ షేప్లో కూడా రావు. ఇలా లోతుగా ఉండే బాక్స్లో కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎగ్ ఓవర్ కుక్ అయిపోయి మరీ పొంగిపోయినట్టు అయిపోకుండా చక్కగా మనకి ఎంతవరకు కావాలో అంతవరకే కుక్ అవుతుంది. ప్లస్ మనకి ఇలా క్యూబ్స్ లాగా చక్కగా కట్ చేసుకోవడానికి కూడా వస్తుంది. చూడండి, అన్నీ కూడా ఒకే సైజులో చాలా బాగున్నాయి కదా చూడటానికి. ఇలా అన్నీ కూడా రెడీగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక లోతుగా ఉండే కడాయి పెట్టేసుకుని ఒక మూడు గంటల వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలు అన్నీ కూడా వేసేసుకుని కనీసం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉండేది లేనిది మీరు ఎగ్ ముక్కల్ని ఫ్రై చేసే విధానంలోనే ఉంటుందండి. ఎగ్ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు ఇలా సైజ్ అనేది డబుల్ క్వాంటిటీలో అవుతుంది. కానీ ఇవి వేగినట్టు కాదు, పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా ఈ విధంగా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వస్తే వేగినట్టు అనమాట.
ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నిల్వ పచ్చళ్ళకి అప్పటికప్పుడు నూరుకుంటేనే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఈ పేస్ట్ వేశాక జస్ట్ ఒక్క నిమిషం పాటు పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేశాక అంతా కూడా ఈ విధంగా నురగ నురగగా వచ్చేస్తుంది ఆయిల్ అంతా కూడా. బట్ ఇది చల్లారిన తర్వాత మళ్ళీ తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ఆవపిండి, ఒక పావు స్పూన్ కన్నా కూడా కొంచెం తక్కువ మెంతిపిండి, ఒక స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. నేను ఇవన్నీ కూడా Sailaws Kitchen అనే వెబ్సైట్లో తీసుకున్నా అండి. యాక్చువల్గా ఇక్కడ కారం అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా పడుతుంది, రెండు నుంచి రెండున్నర స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. బట్ నేను ఇక్కడ ప్రీమియం క్వాలిటీ కారం యాడ్ చేస్తున్నా అండి, అందుకనే కొంచెం యాడ్ చేశాను. ఇది చాలా స్పైసీగా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది కారం. ఇది నేను Sailaws Kitchen అనే వెబ్సైట్లో తీసుకున్నాను అండి. రీసెంట్గా ప్రమోషన్ కోసం పంపించారనమాట. ఇన్స్టాలో కొలాబ్స్ చేస్తూ ఉంటాం కదా, సో కొలాబ్ కోసమని పంపించారు. బట్ ఇక్కడ మాత్రం మీకు జెన్యూన్ రివ్యూ షేర్ చేస్తున్నాను. కారం మాత్రం చాలా ఎర్రగా చాలా స్పైసీగా చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీ కారం అంటే ఏం డిఫరెన్స్ ఉంటుందబ్బా అనుకున్నాను. బట్ ప్యాకెట్ కట్ చేయగానే బాగా ఎర్రగా ఘాటుగా, అసలు నాకైతే మీరు చెప్తే నమ్ముతారా లేదో కానీ ఒక టెన్ మినిట్స్ వరకు కంటిన్యూస్గా తుమ్ములు వస్తూనే ఉన్నాయి, అంత ఘాటుగా ఉంది కారం అయితే. కలర్ కూడా చూడండి, మనం రెగ్యులర్గా వాడుకునే కారానికి ఈ కారానికి చాలా డిఫరెన్స్ ఉంది. Sailaws Kitchen శైలజ గారు ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి మిర్చి మీద రీసెర్చ్ చేసి సిక్స్ వెరైటీస్ ఆఫ్ ఆరు రకాల మిరపకాయల్ని ప్రీమియం క్వాలిటీ మిరపకాయలతోటి ఈ ప్రీమియం కారం అయితే రెడీ చేశారంట. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. మనం రెగ్యులర్గా వాడుకునే కారంతో కంపేర్ చేసుకుంటే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది, బట్ క్వాలిటీ కూడా దాంతో కంపేర్ చేసుకుంటే చాలా బాగుంది. ఇది చూడండి, ఇది నేను రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే కారం. ఇది కూడా నేను బయట కొన్నదేం కాదు, మిరపకాయలు తీసుకుని పట్టించుకున్నాను అనమాట. తొడాలు తీసేసి మిరపకాయలు తీసుకుని పట్టించుకున్నాను. బట్ మనం తీసుకునే మిర్చితో పట్టించిన కారానికి ప్రీమియం క్వాలిటీ మిర్చితో పట్టించిన కారానికి చాలా డిఫరెన్స్ ఉందండి. కలర్ వైజ్గా కానీ టేస్ట్ వైజ్గా కానీ ఆ ఘాటుదనం కానీ చాలా బాగుంది. ఫస్ట్ నాకు కూడా డౌట్ వచ్చింది, ఇంత రెడ్గా ఉందంటే ఫుడ్ కలర్ ఏమైనా యాడ్ చేశారేమో అని. బట్ లేదండి, ఈ కారం స్పైసీనెస్ కానీ ఘాటు కానీ అది చూస్తే అర్థమైపోతుంది ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా చాలా న్యాచురల్గా తయారు చేశారని. ఈ కారంతో రెగ్యులర్ కూరలు చేసుకోలేం కానీ పికిల్స్కి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ దీంతో పాటుగా కూర కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఆవుపిండి, మెంతిపిండి ఇలా ఇంకొన్ని ప్రోడక్ట్స్ కూడా పంపించారు. నేను ఇందులోకి యూజ్ చేసిన ఆవుపిండి, మెంతిపిండి, గరం మసాలా కూడా Sailaws Kitchen నుంచి తీసుకున్నవే అనమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ప్రీమియం క్వాలిటీ మిర్చి పౌడర్ మాత్రమే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. మిగతావన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. బయట మనకి సూపర్ మార్కెట్లో దొరికే ప్రైస్ కన్నా కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా వాళ్ళ వెబ్సైట్లో చాలా మంచి ఎగ్జైటింగ్ ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వెబ్సైట్ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఈ పచ్చడి మొత్తం కూడా కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక్క నిమ్మకాయ రసం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ నిమ్మరసం కూడా వేసి కలిపేశారంటే ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు జున్ను పికిల్ అనేది రెడీ అయిపోతుంది. చక్కగా ఇదంతా కూడా కలిపేసి ఒక్కరోజు ఊరనివ్వండి చాలు. మరుసటి రోజు నుంచి ఈ పచ్చడి మీరు ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే నేను ముందుగా చెప్పినట్టే ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, వేరే కూరలు కూడా ఏమీ అడగరు మిమ్మల్ని, చాలా ఇష్టంగా తింటారు. చికెన్ పికిల్, మటన్ పికిల్తో పోటీ పడేలా ఉంటుంది టేస్ట్ అయితే. పైన కొంచెం హార్డ్గా, లోపల సాఫ్ట్గా ముక్క చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో Sailaws Kitchen వెబ్సైట్ డీటెయిల్స్ ఇస్తాను. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.